ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జనవరి 1 నుంచి మారబోయే కొత్త రూల్స్ ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. మీ దగ్గర స్మార్ట్ ఫోన్ లేకపోయినా బటన్తో కూడా ఫీచర్ ఫోన్ ఉంటే ఈ వార్త మీకోసం అనమాట. నిజానికి రీసెంట్గా Reserve Bank of India RBI feature ఫోన్ను వినియోగదారులకు ఒక పెద్ద శుభార్త కూడా అందించింది అనమాట. ఇప్పుడు యూపీఐ 123 పే వినియోగించవచ్చు. 10,000 రూపాయల వరకు యూపీఐ చెల్లింపులు చేయవచ్చు అనమాట. ఈ సదుపాయం జనవరి 1 నుంచి 2025 నుండి ప్రారంభమవుతుంది అనమాట. ఇంతకుముందుకి పరిమితి 5,000 రూపాయలు అయితే ఉండేది. యూపీఐ 123 పే అంటే ఏమిటంటే, యూపీఐ 123 పే అనేది ఫీచర్ ఫోన్లో కూడా అందుబాటులో ఉన్న సేవ అన్నమాట. ఇది ఇంటర్నెట్ కనెక్షన్ లేకుండా పనిచేస్తుంది. దీని ద్వారా యూజర్లు సులభంగా యూపీఐ చెల్లింపులు చేయవచ్చు అనమాట. సిస్టమ్ నాలుగు రకాల యూపీఐ చెల్లింపులు సులభతరం చేసిందనమాట. ఎన్పిసిఐ ప్రకారం ఐవీఆర్ నెంబరు కాల్ చేయడం ద్వారా ఫీచర్ ఫోన్ వినియోగదారులు యూపీఐ లావాదేవీలు చేయవచ్చు అనమాట. దీనికోసం ఐవీఆర్ నెంబర్కు 080, సో ఈ నెంబర్లు ఉన్నాయిగా, కాల్ చేసి యూపీఐ ఐడిని ధృవీకరించాలి. ఇప్పుడు మీరు కాల్లో ఇచ్చినటువంటి సూచనలు అనుసరించిన తర్వాత మీ చెల్లింపులు అయితే చేయాలి. ఫీచర్ ఫోన్లో యాప్ని ఉపయోగించడం, మిస్డ్ కాల్ ఆధారిత లావాదేవీలు, సౌండ్ ఆధారిత చెల్లింపులు. ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా యూపీఐ చెల్లింపుల విధానంలో కీలక మార్పులు చేసిందనమాట. తాజాగా విడుదలైన ఓ సర్క్యులర్ ప్రకారం పీపీఐ అనగా వ్యాలెట్లో ఉన్న సొమ్మును కూడా ఇప్పుడు థర్డ్ పార్టీ మొబైల్ అప్లికేషన్ ద్వారా చెల్లింపుల కోసం ఉపయోగించవచ్చు అనమాట. ఇది కేవలం పీపీఐ యూజర్కే కాకుండా డిజిటల్ చెల్లింపుల వ్యవస్థను మరింత సులభతరం చేయనుందనమాట. ఇప్పటివరకు ప్రీపెయిడ్ చెల్లింపుల సాధన అంటే మనం ముందుగానే డబ్బు పెట్టుకునేటువంటి వ్యాలెట్లు లేదా ప్రీపెయిడ్ కార్డులు. ఈ వ్యాలెట్ ద్వారా యూపీఐ లేదా ఆన్లైన్ లావాదేవీలు జరపవచ్చు అనమాట. అంటే మీరు వ్యాలెట్లో ఉన్న డబ్బుతో మీ బ్యాంక్ ఖాతాలో సంబంధం లేకుండా చెల్లింపులు చేయవచ్చు అనమాట. యూపీఐ సేవలు ఎలా మొదలవుతాయంటే, యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అంటే యూపీఐ అనేది రియల్ టైం పేమెంట్ సిస్టమ్ అనమాట. యూపీఐ చెల్లింపుల వ్యవస్థ 2016 సంవత్సరంలో ప్రారంభించారు. ఇక UPI system National Payment Corporation of India ద్వారా నిర్వహిస్తారనమాట. సో మొత్తానికి.